నెల్లూరు పార్లమెంట్ అభ్యర్థి విజయసాయిరెడ్డితో కలిసి వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి ఆదాల ప్రభాకర్ రెడ్డి నెల్లూరులోని చిల్డ్రన్స్ పార్క్ లో వాకర్స్ తో ఆత్మీయ సమ్మేళన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా వారు మీడియాతో మాట్లాడారు.
మేము చేసి చూపిస్తాం.
Sir sir.
Babasaheb Ambedkar గారి జయంతి సందర్భంగా ఆంధ్ర రాష్ట్ర ప్రజలు మాత్రమే కాదు, ప్రపంచవ్యాప్తంగా విశ్వమానవుడైనటువంటి అంబేద్కర్ గారికి మనం స్మరించుకుంటా ఉన్నాం. రాజ్యాంగ స్ఫూర్తి ప్రదాత, ఆయన రచించినటువంటి ఈ యొక్క కాన్స్టిట్యూయెంట్ అసెంబ్లీలో ఆయన చేసినటువంటి కాంట్రిబ్యూషన్ కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ కింద ఇవి ఇటువంటి పార్కులన్నీ కూడా మెయింటైన్ చేయొచ్చు. కాబట్టి ఆ రకంగా కొన్ని కంపెనీలతో మాట్లాడి నెల్లూరులో ఉండేటటువంటి పార్కులన్నింటినీ కూడా ఈ మెయింటెనెన్స్ని కార్పొరేట్ సిఎస్ఆర్ ఫండ్స్ కింద వివిధ కంపెనీలను అప్రోచ్ కావడం జరుగుతుంది. తప్పకుండా ఇది మేము అమలు చేస్తామని ఈ సందర్భంగా నేను మనవి చేస్తా ఉన్నా. ఈ పార్కు కూడా ఈ ఈ స్థలదాత జే
కాదు కాదు, స్థలం మున్సిపాలిటీ దబ్బా ఐదు ఎకరాలు.
ఈ ఈ యొక్క స్థల దాత
స్థలదాత కాదు, గవర్నమెంట్
గవర్నమెంట్
డెవలప్ చేసే కాంట్రిబ్యూషన్ థర్టీ పర్సెంట్.
ఇటువంటి నేను గతంలో కూడా చెప్పడం జరిగింది. ఈ యొక్క నెల్లూరు పట్టణాన్ని, నెల్లూరు పార్లమెంటు నియోజకవర్గాన్ని క్లీన్ అండ్ గ్రీన్ సిటీగా మారుస్తాం, అభివృద్ధి పదంలో నడిపిస్తాం ఇక్కడ అన్నటువంటి విషయాన్ని తూచా తప్పకుండా మా పార్లమెంటు సభ్యులందరూ కూడా, మా యొక్క శాసనసభ్యులందరూ కూడా తప్పకుండా ఇది ఈ విషయాన్ని అమలు చేస్తాం. మేము ఇచ్చినటువంటి హామీని నెరవేరుస్తామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నాను.
నెల్లూరు పట్టణం రూపురేఖలు మారి ఇది ఒక అభివృద్ధి చెందినటువంటి నగరంగా రాబోయేటటువంటి ఐదు సంవత్సరాల కాలంలో ప్రజలందరూ కూడా దీన్ని చూస్తారన్నటువంటి విషయాన్ని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
అంతేకాకుండా ఈ చిల్డ్రన్ పార్కు సిటీ సెంటర్లో చాలామందికి మార్నింగ్ పొద్దున్నే ఆహ్లాదకరంగా వాకింగ్ చేసుకునేదానికి అన్ని ఏర్పాట్లు ఉన్నాయి. వాళ్ళు కొన్ని కోరికలు కోరారు. దీని మెయింటెనెన్స్ని ఏదైనా మన కృష్ణపట్నం పోర్టు సమీపంలో ఉండే కంపెనీలకి దేనికైనా దీన్ని అప్పచెప్తే మెయింటెనెన్స్ శుద్ధంగా ఉంటుందని కోరారు.
సార్ కూడా అట్టారమ్మ ఫ్రేమ్ కరెక్ట్గా.
మన కాబోయే పార్లమెంట్ సభ్యులు విజయసాయి రెడ్డి గారు వారితో మాట్లాడి దీనికి ఏర్పాటు చేస్తామన్నారు. ఈరోజు మమ్మల్ని ఈ పార్కులో అందరూ కూడా మనస్ఫూర్తిగా ఆహ్వానించి మాకు మద్దతు తెలపడం చాలా సంతోషంగా ఉంది. వారందరి ఆశీర్వాదాలతో మేము నెల్లూరు జిల్లాలో పదికి పది సీట్లు, రెండు ఎంపీ సీట్లు కూడా గెలవబోతున్నామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ.